తదుపరి simha rasi. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, అలాగే రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి వారికి లాభంలో గురు సంచారం, విశేషమైనటువంటి పూజలు, అలాగే దేవాలయ దర్శనాలు, పండితులు సత్కారం. ఈ రాశి వారికి మార్చి ముప్పయో తారీఖు నుంచి కూడాను శని అష్టమ స్థానంలో సంచారం, రాహుగ్రహ రాహుగ్రహ యుతి. ఈ శని శని రాహుగ్రహాల యుతి వల్ల కొంత ఇబ్బంది కలుగవచ్చు. కాబట్టి ఈ రాశివారు ప్రత్యేకించి శని రాహులకి విశేషమైనటువంటి పరిహారాలు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఈ రాశివారికి చతుర్థాధిపతి అలాగే పంచమాధిపతి లాభస్థానంలో ఉండటం వల్ల విద్యా విషయంలో కొన్ని ఆటంకాలు కలిగినప్పటికీ ఉత్తరోత్తర మంచి అవకాశాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులు విదేశీయానం చేసే అవకాశం ఉంది. అలాగే వృత్తిరీత్యా ఆలోచించినట్లయితే ఈ రాశివారికి దశమంలో బృహస్పతి సంచారం, సంవత్సరాదిలో ఉండడం, అలాగే తర్వాత లాభస్థానంలో ఉండటం వల్ల మే పదిహేను తర్వాత ఈ రాశి వారికి వృత్తి విషయంలో మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ప్రభుత్వ సహకారం ఉండే అవకాశం ఉంది. కుటుంబ వృద్ధి ఉన్నది. అలాగే తల్లిదండ్రుల నుంచి మంచి ఏవైనా ఆస్తులు రావాల్సి ఉంటే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ప్రత్యేకించి చెప్పాలంటే ద్వితీయ స్థానం నుంచి కేతువు లగ్న సంచారంలోకి రావడం వల్ల కొంత అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఈ రాశి వారికి రక్త సంబంధమైనటువంటి ఇబ్బందులు కొద్దిగా సూచిస్తున్నాయి. ప్రత్యేకించి ఈ రాశివారు లాభస్థానంలో గురువు సంచారం వల్ల కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ప్రత్యేకించి శనేశ్వర రాహుగ్రహ శాంతి అవసరం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.